34,000 SFT ఉన్నటువంటి స్థలం ఈరోజు 22,000 ఎస్ఎఫ్టీలోనే కట్టినట్టు దొంగ లెక్కలు చూపించి పర్మిషన్ లేకుండా, అదే పేదవాడు కట్టుకుంటే జేసీబీ పెట్టి ఇమీడియట్గా పగలగొడతారు, లేదు పెనాల్టీ మీద పెనాల్టీలు వేస్తారు. ఆయన మహానాయకుడు, ఆయన మహోదారోదత్తుడు, ఉదార స్వభావం గలవాడు, గంగిగోవు లాంటి వాడు, మంచివాడు. కాబట్టి కళ్యాణ మండపం ట్యాక్స్ ఎగ్గొట్టాడు మున్సిపాలిటీ. ఆయన ఇల్లు, నా ఇల్లు 14,500 SFT, నా ఇల్లు 14,500 SFT. నేను కట్టే మున్సిపాలిటీ ట్యాక్స్ 6 నెలలకు ఒకసారి 46,000. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇల్లు 16,000 SFT, నాకంటే 2,000 SFT ఎక్కువ. ఆయన కట్టే ట్యాక్స్ 27,000. 27,000 అంటే శవాల మీద పరుగులేరుకునే గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సీల దగ్గర కకృతి బుద్ధి ఉండేటువంటి క్యారెక్టర్ ఉన్న ప్రతాప్ రెడ్డి ఎక్కడ, నిజాయితీకి మారుపేరుగా బతికే టెంపర్ ఉన్న కావ్య కృష్ణారెడ్డి ఎక్కడో దయించి మీరు విలేకరులు కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా జిల్లా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నా. ఈరోజు ఆయన ఇంటి ముందు స్థలం ప్రభుత్వ స్థలం తగుదనమ్మా అని ఈరోజు నా గురించి మాట్లాడుతున్నారు. మనీ స్కామ్ ఒకటి కావల్లో జరిగింది. 2021 సంవత్సరంలో కావల్లో ఒక ముస్లిమ్స్ అతని పేరు సుబాని అని అతను కావలికి ఎంటర్ అయ్యాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే, ప్రతాప్ కుమార్ రెడ్డికి కరెక్ట్గా 300 మీటర్ల దూరంలో అతను ఈ రోజున షేర్ మార్కెట్ పేరు పెట్టి ఆఫీస్ ఓపెన్ చేశాడు. ఆనాడు ఉన్న సిఐలు ఓపెన్ చేశారు ప్రతాప్ రెడ్డి అనుచరులు. ప్రతాప్ రెడ్డి మున్సిపాలిటీ కమిషనర్ పిలిపించి ఆ ఇంటికి పర్మిషన్ ఇప్పించాడు. నిన్నటి ఎలక్షన్లో వాడి చేత 3 కోట్ల చందా తీసుకున్నావు నువ్వు. 3 కోట్ల రూపాయలు చందా తీసుకున్నాడు, జైల్లో ఉన్నాడు. వాడు చెప్పిన రికార్డులన్నీ ఉన్నాయి ప్రతాప్ రెడ్డి. వాడు కావల్లో చేసిన ఫైనాన్స్ వ్యాపారం ఈ రోజున 10 రూపాయలు వడ్డీ చూపించి, నెలకు 10 రూపాయలు వడ్డీ చూపించి పేదవాళ్ళందరి దగ్గర దోచుకుంటుంటే నేను పట్టించిన క్యారెక్టర్ నాది. కావల్లో 70 కోట్ల రూపాయలు ప్రజల దగ్గర దండితే రిటర్న్ ఇవ్వంగా పోగా ఈరోజు 31 కోట్ల రూపాయలు ఇంకా ప్రజలకు చెల్లించాల్సిన అవసరం ఉంటే స్పాట్లో పట్టిస్తే 5,97,00,000 రూపాయల బ్యాంకులో అకౌంట్ని సీజ్ చేయించా, 8 కోట్ల రూపాయల ఆస్తులు సీజ్ చేపిస్తే ఈరోజు 14 కోట్ల రూపాయలు ఈరోజు ఆస్తిని సీజ్ చేపించి కలెక్టర్ దగ్గర నుంచి జీవోకి రికమెండ్ చేపించి అతి తొందరలో కావలిలో ప్రజలకు డబ్బులు పంచేదాన్ని ప్రయత్నం చేసిన నా మీద కావలిలో జరిగింది నీ హయాంలో. నీకు చందా, ఎలక్షన్ చందా ఇచ్చింది నీకు.
నువ్వు ఇల్లు కట్టించింది నువ్వు, నీ మున్సిపాలిటీలో దొంగ స్థలంలో ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ ఇప్పించింది నువ్వు. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నీతిమంతుడైన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఎస్వి రంగారావు చనిపోయిన తర్వాత పుట్టుకొచ్చిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఒక్కసారి దీన్ని కూడా పరిశీలించిన ఆయన, ఒక్కసారి ఆ మనీ స్కామ్ గురించి ఒక్కసారి పరిశీలించి ఆ లబ్ధిదారులకి జరిగిన నష్టంలో ఎవరి హయాంలో జరిగింది, ఎవరి హయాంలో ఉన్నటువంటి డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ప్రతాప్ రెడ్డి అనుచరులు, వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఇప్పుడు కూడా ఉన్నారు నాయన. ఆ సర్పంచుల ఆధ్వర్యంలోనైనా జరిగిందంతాను. ఆ సర్పంచులు కూడా తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టి ఎవరు దీనికి వెనకుండే నడిపించారో ఒక్కసారి ఇద్దరం కూర్చున్నారా రా నాయన, కావలికి రా, రమ్మనే పిలుస్తున్నా నేను. కాకుమూరి నాగేశ్వరరావు లాంటి వాళ్ళు చాలరు నాయన, జగన్ కూడా తీసుకురా. నీ అవినీతి బాగోతాం, నీ మిత్రుడు బాగోతాం, లిక్కర్ కేసుల కాంచి ఓపెన్ చేయడానికి సిద్ధంగానే ఉన్నానాయన. నేను ప్రజాక్షేత్రంలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా సేవ చేయాలని వచ్చా, సేవ చేద్దామని చూస్తుంటే మీకు కావాల్సింది సేవ కాదు, ప్రజల్ని రెచ్చగొట్టాలి, ప్రజలకి లేదు లేని పని చెప్పి మాలో మాలో అనైక్యతను తేవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పటికి కూడా 1.5 సంవత్సరం నుంచి చాలా సహనంతో వెయిట్ చేశా. ఇక్కడి నుంచి ఆగే ప్రసక్తి లేదు, ఆగం కూడా. మేమంటూ తప్పు చేయం, ప్రజలకు జవాబుదారీతనంగా ఉన్నాం. కానీ మీరంటూ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. గంజాయి అమ్మాడు, సిగ్గులేదా? గంజాయి అమ్మాడు, కావాలి అమ్మలేదా? సేతు అనే రౌడీని పెట్టి అమ్మలేదా? చందు అనే వాడిని పెట్టుకొని అమ్మలేదా? ప్రసన్న కుమార్ అనే వాడిని పెట్టుకొని అమ్మలేదా? ఆఖరికి గంజాయి అమ్ముకున్న బతుకాయా మీ బతుకులు? మీరా మా గురించి మాట్లాడేది? మీ మిత్రుడు లిక్కర్ అన్నారే, ఈరోజు లిక్కర్ ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో డంప్ ఉంది. ఎస్, నేను దానికి కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ కేసులో జైలు పాలైన సుకుమార్ రెడ్డి మీ పార్టీ వాడే, తీసుకొచ్చి వాడి చేత చెప్పించండి. జగదీష్ రెడ్డి మీ పార్టీ వాళ్ళే. వాళ్ళిద్దరే రేత్రిపూట ప్రొక్లైన్లో పెట్టి గుంట దవ్వి డంపులో లిక్కర్ దాచిపెట్టి 3 లోళ్ళ లిక్కర్ను దాచిపెట్టి మీకు సరస్వతి ఆలయానికి చిహ్నమైన ఇంజనీరింగ్ కాలేజీ దాచిపెట్టారా? నీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, కాకానికి ఉంది. ఆయన లిక్కర్ కేసులో ముద్దాయి, నువ్వు లెక్క, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు కావలికి వచ్చి తగుదనమ్మా నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. నీకు నిజాయితీ పరుడు అయితే నీ అనుంగ శిష్యులు అందరినీ తీసుకురండి, ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర కూర్చుందాం, ఇంజనీరింగ్ కాలేజీ డంపు తీద్దాం, ఇంజనీరింగ్ కాలేజీ కానీ స్టార్ట్ చేసి ఆఖరిలో కావ్య కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి క్వారీలో కూడా నేను రికార్డ్స్ చూపించడానికి సిద్ధంగా ఉన్నా. రికార్డ్స్లు పరిశీలించిన తర్వాత ఈ ఒరిజినల్ తేలిన రోజున ఏం చెప్తావు ఇప్పుడు చెప్పి నువ్వు కావలికి రమ్మని ఈ సందర్భంగా నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నీతి మాలిన పనులు చేసిన మీరా మా గురించి మాట్లాడేది? హక్కు ఉందా? సిగ్గుందా? పద్ధతి ఉందా? న్యాయం ఉందా?
మాట్లాడడానికి సంస్కారం నేర్చుకో. కాలేజీలు నడుపుతున్నారంటే ఆ నడిపే వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఇద్దరు కాలేజీలు పెట్టి నడిపేవాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్రలేసి అబద్ధాలు మాట్లాడటం, లేనిపోని నిందలేయటం, క్యారెక్టర్ లేకుండా మాట్లాడుతుంటే సహించే ప్రసక్తి లేదు. ఒకటే, మా అభివృద్ధి ప్రదాత అయినట్టు శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో నిరంతరం కూడా అభివృద్ధి మీద మేము కాంక్ష పెట్టుకొని ఉన్నాం. నిరంతరం అభివృద్ధి కోసమే పాటుపడుతున్నాం. ఒకవైపున సంక్షేమాలు, ఇంకోవైపున అభివృద్ధి జరుగుతుంటే చూసి ఓర్వలేక, ఎప్పుడు మీ పార్టీ ఏమైపోద్దో తెలియక, వైసీపీ ఖాళీ అయిపోయే పరిస్థితులు ఉన్నటువంటి వాటిల్లో ఈరోజు క్యాడర్ని కాపాడుకోలేక ఎప్పుడో వస్తుంది వస్తుంది, ఏంది వచ్చేది, తక్కువ రావాలా, ఏంది వచ్చేది, ఏంది వచ్చేది నీకు, ఇంకోటి ఇది రావాలా, ఇంక అయిపోయింది మీ బతుకులు, ఇంకేమి రావు. మీరు అనుకుంటున్నారు కాకానే ఏం లేదు, 1 ఇయర్కి అయిపోయింది 83. మా తొందరలో మీ బాసు కూడా ఉంది. ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళా నీకు, నువ్వేంది మామూలు చేసేది? 4 ఏళ్ళు ఉంది, ఏమి పీకలేక మీ చేతిలో ఉన్నప్పుడే. ఈ తప్ప యువ నాయకుడు ఉన్నాడు ఇక్కడ, ఎవరు యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు ఇక్కడ. ఈ నాయకుడు ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు కఠోరమైన కష్టపడే కార్యకర్తలు, నిజాయితీకి మారిపోయిన కార్యకర్తలు ఉన్న పార్టీని ఇంత కూడా పీకలేరు. ఏందో పీకుతారంట. ఇప్పుడు పీకలేక, మొన్న నిన్న పీకలేకపోయారు. మీ గవర్నమెంట్ నా కరక్షనే పీకలేని వాళ్ళు ఇప్పుడు పీకడానికి వస్తారట. రా చూద్దాం, రా కాకాని గోవర్ధన్ రెడ్డి, నేను రెడీగా ఉన్నా, చెప్పు డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, టైం నేను చెప్తావా నువ్వు చెప్తావంట, నేను ఒంటరిగా వస్తాను నా కార్యకర్తలతో, నువ్వు నీ జగన్తో వస్తావా ఎవరితో వస్తావు, రా చూసుకుందాం. నీ నిజాయితీ నీ నీతి ఏందో నాన్ను చూపిస్తా, నా నిజాయితీ నేను ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. సంస్కారంగా బిహేవ్ చేయకపోతే కబడ్దార్ ఇంకొకసారి కావాలకంటూ అడుగు పెడితే కావలి ఎంట్రన్స్లోనే ముందు ఇంజనీరింగ్ కాలేజ్ పరిశీలించుకుంటారా, ముందు నీ వాడు బతుకులు మార్చి అప్పుడు మా గురించి మాట్లాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. తగుదనమ్మని వచ్చి మాట్లాడడానికి ఇంకొక ఆయన ఉన్నాడు, నంగిలాగా మాట్లాడుతున్నాడు. ఆయన ఊరు ఆయన ఇంకొక ఆయన చంద్రశేఖర్ రెడ్డి అని. అంత ఆడంగ లక్షణం నువ్వేందే నా గురించి, ఆడంగ లక్షణం నువ్వే నా గురించి మాట్లాడదు. నాది పౌరుషానికి మారిపోయారు. కావ్య అంటే పౌరుషం, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ రెడ్డి. మీరేంది నన్ను బీకేది? సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా మాట్లాడండి. మీరు అనుకుంటున్నారు ఇది నిప్పు, ఇది నిప్పు, ఎవరికి లొంగదు, ఎవరికి లొంగదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు టికెట్ ఇచ్చి నాకు ఎమ్మెల్యే చేసి నా గురువు చంద్రబాబుకి, లోకేష్కి తప్ప నీలాంటి కపటదారులకు లొంగే ప్రసక్తి జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కావలి చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నిన్నటి రోజున మీరే ఇచ్చారు, దొంగ కేసులు కడితే నేను వచ్చి జైలు పాలవుతాను, జైల్లో మా భార్య మా బిడ్డలు జైలుకి పొమ్మన్నారు, నేను గాంధీ మహాత్ముడు అన్నావు. ఎటుపోయావు గాంధీ మహాత్ముడు? ఏడున్నావు, ఏడున్నావా నువ్వా? ఏడున్నావు? శ్రీలంకలో ఇది ఆడుతున్నావు నువ్వా? నువ్వా నీతిమంతుడు?
నా మేకవన్న పులే నువ్వు. నీ వేషానికి, నీ భాషకి, నీ మనస్తత్వానికి ఎంతమంది జీవితాలను నాశనం చేసావా? ప్రశాంతంగా ఉందా కావలి? వ్యాపారస్తులు ప్రశాంతంగా ఉన్నారు. ఈరోజు అందరూ ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉన్నారు, అందరికీ ఉపాధి దొరుకుతుంది. ఏం ఓర్చుకోలేకపోతేట నువ్వు రా, కలిసి పని చేయి, లేదంటే వచ్చావు నీ పని నువ్వు చేసుకో, అడుక్కుని మా జీవితాలు జోలికి ఎందుకా? మేమన్నా తప్పు చేస్తే మాట్లాడవా నువ్వు? ఈరోజు నువ్వు నీ స్థాయి ఏంది, నువ్వేంది, నీ పరిస్థితి ఏంది? స్వతంత్రం వచ్చిన తర్వాత 33,000తో ఓట్లతో ఓడించిన ఘనత నాది, ఓడిపోయిన ఘనత నీది. నీకు నాకు తేడా ఏంట? నేనా నీ గురించి? అందుకనే నేను సంవత్సరం 3 నెలల నుంచి అతను స్థాయి స్ట్రీట్ లీడర్ అని మా కావాలందరి పేరు, అతని నిక్నేము స్ట్రీట్ లీడర్. ఆ స్ట్రీట్ లీడర్ అంటున్నారని నన్ను గాలోడు అన్నాడు. ఈ గాలోడు దెబ్బకు నా గాలి స్పీడ్కి 33,000తో పోయావు. ఇప్పుడు నా గాలి ఇంకా వీయటం స్టార్ట్ చేస్తే నువ్వు నీ కాకాని తుప్పాల. ఇది కావలి తెలుసుకొని ప్రవర్తించండి అని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకుల్ని ఘనంగా హెచ్చరిస్తున్నా. ఇక నుంచి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు, ఇక నుంచి మాట్లాడితే సహించే ప్రసక్తి లేదు. నిరాధారణ నిందలేస్తే చట్టపరంగా ఏ చర్యకైనా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన తప్పుకు ఒప్పుకొని వచ్చి పోలీసులు లొంగిపోయి జైలుకు పోతే అందరూ కూడా సంతోషిస్తారు. నువ్వు పరిగెత్తుతూ ఉంటే నువ్వు ఎన్ని రోజులు దాంకుంటావు దాంకో, ఏదో ఒక రోజు నీకు జైలు భజన తప్పదు నాయన నీకు. Thank you very much.
Sir, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు,
చెప్పండి, ఇప్పుడు అడగండి.
సార్. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇల్లు దగ్గర నుంచి, కాలేజీ దగ్గర నుంచి, అదేవిధంగా కళ్యాణ దగ్గర ఆక్రమణలు అని చేస్తున్నారు. మరి దీని మీద ఉన్న విచారణకు ఆదేశిస్తారా?
అని ఇప్పుడే ఇచ్చాను బ్రదర్, ఇప్పుడే స్టార్ట్ చేశాను. నేను ఒకటే బ్రదర్, ఈ సందర్భంగా కూడా నేను 57 ఏళ్ళు పూర్తయింది. నేను నిజాయితీగా రాజకీయంలో సేవ చేద్దామని వచ్చాను తప్ప నా వ్యాపారాలను వదులుకొని వచ్చాను. కాబట్టి కక్షలు కార్పణ్యాలు కాదు, నేను పవర్లో ఉన్నాను, నేనే తగ్గి ఒక స్టెప్ తగ్గిపోదామని చెప్పి సర్వీస్ చేసుకుంటూ పోతున్నా. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇన్ని ఉన్నా నేను ఏ ఒక్క జోలికి పోలా. ఈరోజు దాకా సంవత్సరం 3 నెలల కాలంలో ఇన్ని ఉన్నా ఏ ఒక్క దానికి నేను పోలా.
7 ఏళ్ళు పూర్తయింది.
వాళ్ళ పర్సనల్ లైఫ్ నేను ఎమ్మెల్యే కాకముందు చేసుకున్నాయి, నాకెందుకు అనుకున్నా.
నేను నిజాయితీగా రాజకీయంలో సేవ చేద్దామని వచ్చాను తప్ప నా వ్యాపారాలను వదులుకొని వచ్చాను.
కానీ ఈ రోజున కావలికి సంబంధం లేదు.
కాబట్టి కక్షలు కార్పణ్యాలు కాదు, నేను పవర్లో ఉన్నాను, నేనే తగ్గి ఒక స్టెప్ తగ్గిపోదామని చెప్పి సర్వీస్ చేసుకుంటూ పోతున్నా.
నా క్వారీ, నా కుటుంబ క్వారీ, నా బాంబర్ది చేసుకునే క్వారీ, నా భార్య పేరు మీద ఉంది ఆ క్వారీ, నా పేరు మీద కూడా లేదు, నా భార్య పేరు నా కుటుంబ.
ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇన్ని ఉన్నా నేను ఏ ఒక్క జోలికి పోలా.
ఈరోజు నా కుటుంబ సభ్యులు ఉండేటువంటి దాంట్లో నువ్వు చొరబడితే ఇది రౌడీజమా, ఇది ప్రజాస్వామ్యమా?
ఈరోజు దాకా సంవత్సరం 3 నెలల కాలంలో ఇన్ని ఉన్నా ఏ ఒక్కదానికి నేను పోలా.
7 ఏళ్ళు పూర్తయింది.
దయించి ఒకసారి మీరు అర్థం చేసుకోండి.
వాళ్ళ పర్సనల్ లైఫ్ నేను ఎమ్మెల్యే కాకముందే చేసుకో.
నిజాయితీగా రాజకీయ.
మద్యం డంప్ ఉందంటున్నారు, ఎప్పుడు బయట తీస్తారు?
ప్రభుత్వం మీరు కదా తీయాలి బయట ఎవరు అదే ఎప్పుడు బయట తీస్తారు ప్రభుత్వం కదా.
నేను ఇందాకే చెప్పాను బ్రదర్, తీద్దాం, ఇప్పుడే కదా స్టార్ట్ చేసిందే, తొందరలోనే మిమ్మల్ని అందరినీ పిలుస్తా.
ఎలక్షన్లకు ముందు ఇక్కడే ఒక మాట చెప్పారు మీరు, 600 కోట్ల రూపాయలు భూదోపిడీ జరిగింది కావలిలో, నేను వస్తానే బయట తీస్తాను, ఏం ఎంతవరకు వచ్చింది, ఏం జరిగింది?
అవును, ఎస్, ఇప్పుడు కూడా జరిగే ఉంది. తీసి బయట పెట్టాను బ్రదర్, ముఖ్యమంత్రికి తెలియజేశాను బ్రదర్. ఇక్కడ నీలాంటి వాళ్ళే ప్లాట్లు కొనుక్కొని ఉన్నారు బ్రదర్. కొనుక్కుందంతా కూడా మధ్యతరగతి కుటుంబీకులు కొనుక్కున్నారు. కాలువలు, గుంటలు, వాగులు కలిపి అమ్మేశారు బ్రదర్. ఈరోజు కొనుక్కున్న వాళ్ళందరూ ఆడవాళ్ళు ఇళ్ళకి వచ్చి ఏడుస్తున్నారు బ్రదర్. కొత్త ప్రైవేట్ సర్వే నెంబర్ వేసి గవర్నమెంట్ భూమిలో మీ ఫ్లాట్ ఉంది, వేసింది పక్క సర్వే నెంబరు. ఈరోజు మేము రోజు కొడితే 3500 కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి బ్రదర్. ఏం చేయాలో మీరే చెప్పండి. ఇది ప్రభుత్వ దృష్టికి నేను మొత్తం 123 ఎకరాలకు సంబంధించిన నివేదికను అంతటిని కూడా ప్రభుత్వానికి పంపించాను. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వీటన్నిటి మీద మార్కెట్ వాల్యూ కట్టించుకోవటమా ఏం చేయాలనే దాని మీద వాళ్ళంతా కూడా నిర్ణయం తీసుకునే పరిస్థితులు ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా నేను చట్టాన్ని తీసుకునే అధికారం నా చేతిలో లేదు. చట్టాన్ని నేను అతీతుని, నేను చట్టం నేను తీసుకోకూడదు, నా చేతిలో తీసుకోకూడదు. రాళ్ళు పీకే పని నాది కాదు. నేను ప్రభుత్వానికి తెలియజేయాలి, ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఎస్, ఇప్పుడు కూడా చెప్తున్నా, 123 ఎకరాల ప్రభుత్వం అని ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆయన అనుచరులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిపి 123 ఎకరాలు ఈ రోజున ఆక్రమించున్నారు.
ఎమ్మెల్యేగా నేను చట్టాన్ని తీసుకునే అధికారం నా చేతిలో లేదు. చట్టాన్ని నేను అతీతుని, నేను చట్టం నేను తీసుకోకూడదు, నా చేతిలో తీసుకోకూడదు.
ప్రతాప్ కుమార్ రెడ్డి పార్ట్నర్ అయినటువంటి కేశవ నాయుడు అనే వ్యక్తి 43 ఎకరాలు ఆక్రమించున్నాడు.
రాళ్ళు పీకే పని నాది కాదు. నేను ప్రభుత్వానికి తెలియజేయాలి, ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకోవాలి.
సుకుమార్ రెడ్డి అనేవాడు ఆక్రమించున్నాడు. మహేంద్ర అనే అతను కూడా ఆక్రమించున్నాడు.
ఎస్, ఇప్పుడు కూడా చెప్తున్నా, 123 ఎకరాల ప్రభుత్వం అని ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా.
వాటన్నిటిని మేము ఈనాడు తొలగించాము. మహేంద్ర అయితే పూర్తిగా వాడు ఒప్పుకున్నాడు, తొలగించేసి గవర్నమెంట్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసాం. మిగతా వాళ్ళు తొలగించిన మళ్ళా పూడుస్తున్నారు. ఎమ్మెల్యే అంటే 24 గంటల కాపలాగా పోయి కాలువ ఎవరు పూడుస్తారా ఎవరు చూస్తారా అనేది ఎమ్మెల్యే పాత్ర కాదు. ప్రభుత్వానికి నివేదికలు పంపించాం, ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి ఎదురు చూస్తున్నాం. ఇది నా కర్తవ్యం. ఫస్ట్ నాలో మార్పు రావాలి, ప్రజాస్వామ్యంలో ప్రజల్లో మార్పు వచ్చేదానికి ప్రయత్నం చేయాలి. మేము
ఇప్పుడు రామిరెడ్డి అక్రమం మీద ప్రభుత్వానికి ఏమైనా నివేదిక ఇస్తున్నారండి?
ప్రభుత్వం కాదు, విజిలెన్స్కే ఇస్తున్నా.
5 లక్షలు విలువ చేసేటువంటి భూమిని 50 లక్షల రూపాయలు విలువ పెట్టి కొన్నారు. కొని దాన్ని ప్రజలకు ఇచ్చారు, పేదలకు ఇచ్చారు అనే దాని మీద ఎంతవరకు వచ్చింది?
నేను దాని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీ చేస్తున్నాను. అతి తొందరలో దానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో ఇవ్వాలి.
ఏదైనా
నాకు విమర్శించడం కంటే కూడా ఎడ్యుకేట్ చేయడం నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను దాని మీద అన్నీ కూడా తీశాను. ఈరోజు ఈ కేసులో ముద్దాయిగా ఉన్న వేణు పేరు మీద కూడా ఎకరా పొలాన్ని ప్రతాప్ రెడ్డి కొని 13 లక్షలకు కొన్నాడు. మార్కెట్ వాల్యూ ప్రకారం 2 లక్షలకు రిజిస్టర్ చేస్తే ఆ 2 లక్షల రూపాయల డబ్బులు కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారి కుమార్తె అయినటువంటి సంహిత అకౌంట్ నుంచి ఈ వేణు అకౌంట్కి వస్తే ఆ వేణు అకౌంట్కి సంబంధించిన 2 లక్షల రూపాయల డబ్బులు పులిం కృష్ణారెడ్డి అనే అతనికి కొడితే ఆయన వచ్చి రిజిస్టర్ చేశాడు. మిగతాది బ్లాక్ మనీ రూపంలో పే చేశారు. గవర్నమెంట్ 55 లక్షల రూపాయలు ఇస్తే వేణు అకౌంట్లో పడంగానే వేణు వాళ్ళ కూతురు అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా తొందరలో విత్ ఎవిడెన్స్తో సహా, నేను వితౌట్ ఎవిడెన్స్ ఏది మాట్లాడండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళా కూడా రాసుకోండి. 82/1 సర్వే నెంబర్ ముసునూరు, ఆయన నివాసం ఉండేటువంటి స్థలం 82/2 సర్వే నెంబర్లో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఉత్తరం వైపున పంట కాలం ఉంటే దాన్ని ఆక్రమించుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని కాలువ అవతల ఒక నెట్ ప్రైవేట్ ల్యాండ్ నెట్టాడు. అదేవిధంగా ఆయన ముందున్నటువంటి భూమి 82/1 సర్వే నెంబర్, ఇది పూర్తిగా కలికి యానాది రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఖాదర్ సాహిబ్ అనేటువంటి ఒక ముస్లిం అతనికి అసైన్మెంట్ పట్టా ఇచ్చారు. అసైన్మెంట్ పట్టా ఇస్తే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు పేరు రషీదు, రెండో పేరు రహీము, ఓ కూతురు. ఇలా ముగ్గురు దగ్గర నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి చట్టం చేసేటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చట్టాలు చేసేటువంటి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చట్టాలు చేసేటువంటి ఎమ్మెల్యేలైన మేమే అసైన్మెంట్ భూమి కొనకూడదు, అమ్మకూడదు అనే చట్టాన్ని మేమే అతిక్రమించి ఈ మహానుభావుడే దాన్ని 57 సెంట్లు కొనుక్కొని ఎమ్మెల్యే అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసును మేనేజ్ చేసి ప్రభుత్వ ల్యాండ్ని రిజిస్టర్ కాకూడదని, అదే సామాన్యుడు కొనుక్కుంటే రిజిస్టర్ చేయరు, కానీ ఆయన ధనవంతుడు బలవంతుడు ఎమ్మెల్యే కాబట్టి ఆయన అడిగితే రిజిస్టర్ కూడా చేయటం జరిగింది. తర్వాత ప్రభుత్వం తెలుసుకొని దాన్ని ప్రొహిబిటెడ్లో పెట్టున్నారు. ఈరోజు కూడా కలెక్టర్ ప్రొహిబిటెడ్ ఆర్డర్ బుక్లో అది ప్రభుత్వ భూమిగానే ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ రికార్డులో ప్రభుత్వం ఉంది, డైక్లాడ్లో చుక్కలు ఉన్నాయి. అది 100కి 100 పాళ్ళు ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని అసైన్ చేసుకోవడానికి, పాడి పంటలు పండించుకోవడానికి ఇచ్చినటువంటి భూమిని అర్బన్ ఏరియాలో అది ఎప్పుడైతే పాడి పంటలకు పనికిరాదో ఆటోమేటిక్గా అది ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అటువంటి భూమిని ప్రతాప్ కుమార్ రెడ్డి తన పెట్టుకొని తన ఇంట్లో ముందు ఉంది. దాని వాల్యూ ఈరోజు 33 కోట్ల రూపాయలు. రెండో సబ్జెక్టు కూడా ఆయన ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఈ రోజున కట్టుండే దాంట్లో ఫ్రంట్ వచ్చి గవర్నమెంట్ ల్యాండ్, వెనకొచ్చి రైల్వే ట్రాక్, దక్షిణ వైపున వచ్చే కాలువ ఉంటే అక్కడ 43/1 సర్వే నెంబర్ చెన్నకేశవ స్వామి టెంపుల్కి సంబంధించిన దేవస్థాన భూమిలో ఈరోజు ఎటువంటి డిటీసీపీ నామ్స్ లేకుండా పంచాయతీ లెవెల్ అయినా ఎక్కడైనా NUDA permission or DTC permission తీసుకొని కట్టాల్సినటువంటి బిల్డింగ్లు అన్నింటినీ కూడా ప్రతాప్ రెడ్డి ఎక్కడ అనుమతులు తీసుకోకుండా యథేచ్ఛగా బిల్డింగ్ కట్టున్నారు. ఈరోజు దాన్ని కూడా నోటీసులు కూడా నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. అందరికీ నోటీసులు ఇస్తున్నా. అన్నీ కూడా తీసుకొని ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చి డిస్మాంటిల్ చేయించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ హైవేలో నుంచి ఆయన కాలేజీ పోయేదానికి దారి లేదు. ఆయన ఆక్రమించుకుంటూ ఇటీవల యాక్సిడెంట్ అయింది, బస్సు యాక్సిడెంట్, ఒక మనిషి కూడా పిల్లోడు కూడా చనిపోయాడు. దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది. పర్మిషన్ లేని దాని దగ్గర కూడా దారి పెట్టాడు కూడా దాని మీద కూడా తీసుకుంటున్నాం. కళ్యాణ మండపం కూడా కింద కారు పార్కింగ్ అని చెప్పి ఈరోజు రోడ్డు మీద కార్లు పెడుతున్నాడు. కారు పార్కింగ్ అని తీసుకున్నటువంటి దాన్ని డైనింగ్గా మార్చాడు. ఈరోజు మున్సిపల్ అధికారులు కూడా నిన్నటే మెజర్మెంట్లు వేశారు. మెజర్మెంట్ల ప్రకారం కట్టాల్సిన ట్యాక్సీలోనే 11,000 ఎస్ఎఫ్టీకి సంబంధించిన ట్యాక్సే కట్టకుండా ఎగ్గొట్టి ఈరోజు తిరుగుతున్నాడు. సగం బిల్డింగ్లు పర్మిషన్ లేవు. ఇంటికైతే సగం బిల్డింగ్ పర్మిషన్ ఉంది. ట్యాక్స్ చూస్తే 27,000 కడుతున్నాడు. కట్టాల్సింది దాదాపు 58,000 రూపాయలు కట్టాల్సి ఉంటే 2016 నుంచి ఏ ట్యాక్స్ ఉందో అదే ట్యాక్స్ కొనసాగిస్తున్నాడు. ఆయన చేస్తే సంసారం, ఆయన చేస్తే ఆదర్శమైన పురుషుడు, ఆయన చేస్తే నిజాయితీపరుడు, సర్టిఫికేట్ ఇచ్చి చదువుతున్నాడు ఒక దొంగ అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇది వాళ్ళ రాజకీయం.
సార్, వైలేషన్ జరిగిన
సార్ అయితే వరుసగా సార్ నెల్లూరు జిల్లా కావల్లో వరుసగా అక్రమ కేసులు, అంటే పైలాన్ కూల్చివేత దగ్గర నుంచి తీసుకుంటే మనీ స్కాము, అదేవిధంగా నిన్నటికి నిన్న గ్రావెల్కి సంబంధించినటువంటి విషయంలో క్వారీలో కేవలం మీరు అక్కడ లేకపోయినా కూడా హత్యాయత్నం కేసు పెట్టించారు. ఇవన్నీ కూడా అక్రమ కేసులు కావల్లో పెడుతున్నారని చెప్పి.
ఒకటండి, ఇక్కడ ఒక చిన్న సందర్భం. ఈ 13 నెలల కాలంలో ఒక్క కేసు కూడా కావలిలో రిజిస్టర్ కాలేదు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. పైలాన్ కేసు 2020లో కేసు రిజిస్టర్ అయింది, దాన్ని డిస్పోజ్ చేయలేదు. ఆ కేసుని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎందుకంటే మా యువ నాయకుడైన లోకేష్ బాబు గారు ప్రారంభించినటువంటి శిలాఫలకం 57 కోట్ల రూపాయల అమృత పథకానికి సంబంధించినటువంటి శిలాఫలకం. ఆ శిలాఫలకాన్ని కూల్చితే ఎవరు కూల్చారో కూడా దాచిపెడితే ఆనాడు ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారం, ఆనాడు ఉన్నటువంటి గూగుల్ టెక్ ప్రకారం, ఆనాడు ఉన్నటువంటి ఫోన్ డేటా ప్రకారం ఆ నైట్ 1 గంటప్పుడు ఆడ కూల్చింది ఎవరో తీసుకొని I witness దారుల దగ్గర తీసుకొని ఆనాడు కూల్చివేతలో ఉన్నటువంటి సుకుమారెడ్డి అనేవాడు అప్రూవల్గా మారి పలానా పలానా వ్యక్తులు అంటే అతను ఒక్కడి మాటనే విశ్వసించకుండా గూగుల్ టెక్ ద్వారా ఆ టైంలో 1 గంటప్పుడు నైట్ 1 గంటప్పుడు ఫోన్ డంపు ద్వారా ఎంతమంది అయితే అక్కడ ఉన్నారో వాళ్ళను మాత్రమే కేసులో పెడితే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు మేమొక్కరమే కాదు నాయన, మాతో పాటు వాళ్ళు కూడా ఉన్నారంటే అలా 12 మంది మీద ప్రభుత్వం కేసు పట్టింది వాస్తవం. అది ఈనాటి కేసు కాదు, 2020 నాటి కేసుని ఈరోజు జరిగింది. అది తప్ప ఈరోజు ఎటువంటి కేసు లేదు. రెండు, నిన్నటి రోజు జరిగిన నా క్వారీ మీద అంటే వాళ్ళ కత్తులతో రాలేదా? ప్రతాప్ కుమార్ రెడ్డి వీడియో కాల్స్లో మొత్తం ఆయనే చెప్తూ వచ్చాడు. ఒక్క నిమిషం, ఇది నా మామిడి తోట అండి, ఇది నా మామిడి తోట చూస్తున్నారా? ఆ డ్రోన్ తీస్తుండేది వాళ్ళే. ఇద్దరు అటు ఇటు ఉన్నారు చూడు, ఫ్రంట్ వాళ్ళిద్దరు ఇద్దరు రౌడీ షీటర్స్, ఆత్మకూరు రాజేష్, శ్రావణ్ కుమార్. మధ్యలో ఉండేది డ్రోన్ తీసే అబ్బాయి, ఈ అల్లూరు మండలం ఇసుకపల్లి ప్రాంతానికి చెందిన అబ్బాయి. వెనకున్నటువంటి వాడు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఎవరు? పేదవాళ్ళు. ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒకరు గౌడు సామాజిక వర్గం. ప్రతాప్ రెడ్డి బంధువులు బోలా, ప్రతాప్ రెడ్డి బంధువులు బోలా.
ప్రతాప్ రెడ్డి స్నేహితులు పోలా, ప్రతాప్ రెడ్డి బినామీలు పోరా క్వారీలోకి. ఒక సామాజిక వర్గం వాళ్ళని పోతే అక్కడ ఏం జరిగినా పోయేది వాళ్ళు, ఆ శవాల మీద మనం రాజకీయం చేద్దామని పంపించారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో కూడా డ్రోన్ కెమెరా ఉంది. అక్కడ ఉన్నప్పుడే వాళ్ళ ఫోన్ తీసుకుంటే ప్రతాప్ రెడ్డి ఫోను రాజేష్కి, శ్రావణ్కి, వేణుకి ఎవ్రీ 3 minutes ఒకసారి మార్చి మార్చి కొడుతున్నాడు. అంటే రాజమౌళి తర్వాత బహుశా ఇతనే పెద్ద డైరెక్టర్. ఎట్ట షూట్ చేయాల్సింది మీరుగా చేయాల్సిందే. బెంగళూరులో కూర్చొని ఆయన చెప్పాడు షూట్ ఎట్ట చేయాలని. బాస్ ఆర్ఆర్, కేవీఎల్ రవి ఆ అబ్బాయి ఫోన్లు, శ్రావణ్ కుమార్ పరారైపోయాడు కదా, మళ్ళా కొట్టాడు, మీరు ఏడ ఇరుక్కున్నారా అని. రాజా ఎమ్మెల్యే డ్రైవర్, వీళ్ళు వాళ్ళ కాళ్ళు. ఇప్పుడు వాళ్ళది కరెక్ట్. ఈయన కితాబ్ ఇస్తాడు, the great minister. వాళ్ళు కొడితే మాట్లాడతారా? మేము కొడితే ఇంత యథేచ్ఛగా కూర్చోబెట్టాం, మాకు సంస్కారం తెలుసు.
ఫోన్ చేసి
నా ఆఫీసులో, మా క్రషర్లో, మా రూమ్లో కుర్చీలు వేసి కూర్చోబెట్టాం. కత్తులు ఎత్తుకొని, డ్రోన్ కెమెరాలు ఎత్తుకొని మా క్వారీ మీదకి వస్తే వాళ్ళు కుర్చీలు వేసి కూర్చోబెట్టి మాట్లాడిచ్చాం, అన్నం పెట్టాం.
వినోద్ తీసుకొని మేము వచ్చాము. డ్రోన్తో విజువల్స్ అన్ని తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది నాకు తీసుకొని వచ్చేసాను.
వాళ్ళు మేమైనా కొట్టి బెదిరించినట్టు, బెదిరించి వాడు వీడియో తీసినట్టు ఉందా చెప్పండి మీరే.
సార్, ఒక పక్క మీరు కావాలి ప్రశాంతంగా ఉంటుంది అంటున్నారు, మళ్ళీ మీ పైన అత్యాయత్నం జరిగింది అంటున్నారు, మరి ఎట్లా అనుకోవాలి?
ఇప్పుడు మా ప్రతాప్ కుమార్ రెడ్డి ఏంటంటే 5 ఏళ్ళు మట్టి అమ్మేస్తున్నాడు, కోట్లు కోట్లు పోయింది, ఇప్పుడు నెలవారీ ఇన్కమ్ పోయింది. అర్జెంటుగా బై ఎలక్షన్ కావాలంటున్నాడు అతను. అర్జెంటుగా బై ఎలక్షన్, ఇంకేముంటుంది ఆయనకి నాకేమన్నా ఏముంది సార్ చెప్పండి.
ఎమ్మెల్యే గారు వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులకు అనుకూలంగా ఉన్నారు ప్రచారం ఉంది మీ మీద, ఏంటని ఏమంటారు?
నాకు వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులతో ఎవ్వరితో అనుబంధం లేదండి. ఇటీవల కాలంలో వైసీపీ నుంచి ఒకటి ప్రభాకర్ నాయుడు అని 32వ వార్డులో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని తెలుగుదేశంలో చేర్చుకున్నాం. 29వ వార్డులో ఉన్న అశోక్ అనే అతను బీసీ నేతను తెలుగుదేశంలో చేర్చుకున్నాం. అదేవిధంగా మహేంద్ర యాదవ్ అనే అతన్ని తెలుగుదేశంలో చేర్చుకున్నాం. అదేవిధంగా యాదగిరి గుప్తా అనే అతను తెలుగుదేశం. ఎందుకంటే మహేంద్ర యాదవ్ బీసీ నాయకుడు, అశోక్ అనేవాడు బీసీ నాయకుడు, వైశ్య నాయకుడు యాదగిరి, చౌదరీస్లో ప్రభాకర్ అనే వాళ్ళని చేర్చుకున్నాం. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మా సామాజిక వర్గాన్ని ఎవరిని నేనేం దగ్గర తీయలా, చేయలా, ఏం చేయలే కూడా. వీళ్ళందరూ కూడా కావలిలో ఒక రకమైన క్యారెక్టర్ ఉండేవాళ్ళు, దాతృత్వం కలిగిన వాళ్ళు, ఒక బలమైన వర్గాన్ని ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ప్రతాప్ రెడ్డిని ఏసడించుకొని ఇటువంటి దుర్మార్గుడితో ఉన్నాం, మేము వచ్చి మీ పార్టీలో సేవ చేస్తాం, మాకు ఎటువంటి పదవులు అవసరం లేదు, మీ క్యారెక్టర్ మాకు నచ్చింది, కావాలని అభివృద్ధి చేయాలని మీరు తపన పడుతున్నారు కాబట్టి ఆ తపనకు తోడుగా మేము కూడా ఉంటామని వాళ్ళు పార్టీలోకి వస్తే మేము సాధారణంగా ఆహ్వానించాము. వాళ్ళు తప్ప ఇంకొక ఏ ఒక్కరు కూడా ఏం మాకు కావాలి. తెలుగుదేశానికి పుష్కలంగా క్యాడర్ ఉంది, మా క్యాడర్ కొదవలేదు, క్యాడర్లో దమ్ముంది, క్యాడర్లో పనిచేయాలని సేవ ఉంది. అందరూ కూడా నీతిమంతులైనటువంటి రాజకీయాన్ని నడిపించే క్యాడర్ ఉండగా మాకు ఊన్న తీసుకొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. దొంగతనంగా ఇంకొక పార్టీ వాడితో నడపాల్సినంత అవసరము లేదు. నాకు యథేచ్ఛగా నాకు ఈరోజు సేవ చేసే భాగ్యాన్ని మా నాయకుడు అందించాడు కాబట్టి ఇబ్బంది లేదు. తెలుగుదేశంలో ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళకి పాత్ర లేకుండానే మేము రాజకీయం చేస్తూనే ఉన్నాం.
సార్, సుబానీ వ్యవహారం 400 కోట్లు పైన అంటున్నారు మీరు.
ఇప్పుడు 400 కోట్లు పైన ఉంటే కావలిలో police 1 town 2 town rural police వాళ్ళు యథేచ్ఛగా చెప్పారు ఎవరెవరికి ఎంత డబ్బు రావాలో, నెల్లూరు జిల్లాలో ఎవరెవరి దగ్గర ఎంతెంత సుబాని నుంచి రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా వచ్చి తెలియజేయండి అన్నప్పుడు ఇప్పుడు 31 కోటి రూపాయలకు మాత్రమే మాకు రావాలని ప్రజల నుంచే వచ్చింది. ప్రజలే వచ్చి పోలీస్ స్టేషన్లో మాకు ఇంత రావాలని చెప్తే, నేను 400 కోట్లు రావాలని చెప్తే అది ఎట్ట సాధ్యం అవుద్ది? ఎవడైతే నష్టపోయాడో నష్టపోయిన వ్యక్తి పోలీస్ స్టేషన్కి ఈ సందర్భంగా కూడా మీకు అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నా, సుబానీ బాధితులై ఉండి నెల్లూరు జిల్లా కావలిలో కట్టినటువంటి డబ్బులు ఎవరైనా కట్టే ఇంకా ఊరికన్నా రావాల్సిన వాళ్ళు ఉంటే కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో మీ పేరు నమోదు చేసుకుని ఎవిడెన్స్లతో సహా ఇవ్వండి. అలా ఎవిడెన్స్లతో సహా ఇచ్చిన వాళ్ళు 31 కోటి, సీజ్ చేసిన ఆస్తి 14 కోట్లు. ఇప్పుడు కొత్తగా ఈ రోజుకి అగ్రిగోల్డ్ కావచ్చు, దేశ చరిత్రలో ఏ ఫైనాన్స్ స్కీమ్ కూడా రికవరీ కాలేదు. కానీ కావల్లో ఈ కేసును నేనే సీరియస్గా తీసుకోనున్నా, నేనే పట్టించాను, నేనే సీరియస్గా తీసుకున్నా. ఇప్పుడు 14 కోట్ల రూపాయలు సీజ్ చేసాం. ఇంకా బినామీ వాళ్ళ పేరు మీద ఒక 4 కోట్లు ఉంది, ఇంచుమించు రికవరీ అయితే 18 కోట్ల దగ్గర రికవరీ అవుద్ది. దీనికి కలెక్టర్ దగ్గర ఫైల్ ఉంది, బహుశా నిన్నటి మండే రోజు కలెక్టర్ కూడా సంతకం పెట్టుంటాడు. ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ యాక్ట్లో కొత్త యాక్ట్ వచ్చింది. ఎక్కడ ఈ దేశ చరిత్రలో ఫస్ట్ కేసు ఇది. కలెక్టర్ ఇప్పుడు ఆక్షన్ వేయచ్చు, కోర్టు ఆక్షన్ వేయలేదు. నిజంగా లబ్ధిదారులు నష్టపోయి కట్టించుకుంటే ఇమీడియట్ కలెక్టర్ ఆక్షన్ వేసేదానికి ఈరోజు జీవో ఉంది. ఆ జీవో కోసం ఈ రోజున మేము హోమ్ సెక్రటరీకి పంపించడం, కలెక్టర్ కూడా ప్రొసీడింగ్స్ రెడీ చేశాడు. అన్నీ వస్తే 2 నెలల్లోనే మొత్తం ఆస్తులను ప్రజలకు పంచడం జరుగుతుంది. 400 కోట్లు కావ్య కృష్ణారెడ్డి 100 కోట్లు పట్టించింది నేనైతే 100 కోట్లు కృష్ణారెడ్డి ఎందుకు తీసుకుంటాడు? తిన్నది ప్రతాప్ రెడ్డి 3 కోట్ల రూపాయలు ఎలక్షన్ చందా ఇచ్చాడు, వాడే చెప్పాడు సుబాని. ఈరోజు వాడు అంతర్రాష్ట్ర దొంగ, 7 జిల్లాలు కనిపెట్టలేదు. ప్రతి రాష్ట్ర ఎమ్మెల్యేలు నాకు ఫోన్ చేసి అప్రిషియేట్ చేసిన వాళ్ళే, ప్రతి రాష్ట్రానికి సంబంధించిన డిఎస్పీలు నాకు ఫోన్ చేసి అప్రిషియేట్ చేసిన వాళ్ళే. వాడు 2006లో నరసరావుపేటలో ఫస్ట్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత పూనా పోయాడు. పూనా నుంచి కాకినాడకు వచ్చాడు. కాకినాడలో కేసు పీటీ వారెంట్ ఉంది. 2015లో పీటీ వారెంట్ ఉన్న కేసుని పోలీసు వాళ్ళు పట్టుకోలేకపోతే నేను పట్టించి హ్యాండ్ ఓవర్ చేసిన నేను పీటీ వారెంట్ మీద అరెస్ట్ చేయకుండా ఆపారు. మక్తలకు పోయాడు, 275 కోట్లు దోశాడు. మక్తల నుంచి కర్ణాటక పోయాడు. కర్ణాటక నుంచి 2021లో కావలి సుభిక్షమైన ప్లేసు, అవినీతి పరుడు రాజ్యం వెళ్తున్నాడు కాబట్టి మన అవినీతికి తోడవుతాడని ప్రతాప్ రెడ్డి సెలెక్ట్ చేసుకుని కావలికి వచ్చి ప్రతాప్ రెడ్డి ఇంటికి 300 మీటర్ల దూరంలో ఇల్లు తీసుకొని ప్రతాప్ రెడ్డి అనుంగ శిష్యులైన వైఎస్ఆర్సీపీ సర్పంచుల్ని ఏజెంట్లుగా పెట్టుకొని అక్కడ కూడా ఒక సామాజిక వర్గాన్ని పెట్టుకొని ఈరోజు ప్రతాప్ రెడ్డి డ్రోన్ కెమెరాలు వాడి రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గం వాళ్ళని ఇక్కడ కూడా పెట్టి అతన్ని వాళ్ళని ఇరికిచ్చి వాళ్ళ ద్వారా అతను చందాలు అన్ని కేసులు ఫ్లెక్సీలు కట్టించుకుంది కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి. పోలీసుల సాక్షిగా చెప్పింది సుబాని. నేను చాలామంది వాళ్ళని చూశాను. కావ్య కృష్ణారెడ్డిని కూడా నాకు అమ్ముడు పోతాడు అనుకో, నేను అతను బోన్లో ఇరుక్కుంటే అతను తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పాడని చెప్పిన పరిస్థితి నా గురించి. కాబట్టి 400 కోట్ల టర్న్ ఓవర్ ఏముంది, ఆడుండేది 70 కోట్ల టర్న్ ఓవర్. డబ్బులు రిటర్న్ పోయినాయి పోను, ఈ 31 కోట్లు ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీని మీద 18 కోట్ల దాకా రికవరీ రెడీగా ఉంది. ఇంకా okay, thank you, thank you. ఏం బల్లా.
Hello everyone. I am very glad to introduce about myself. I am S. Maunika.